మిత్రులందరికీ శుభ సాయంకాలం. Welcome to ACT media. నేను మీ ఉత్తరాది హరిప్రసాద్. ఈరోజు ఒక వింత సంఘటన చోటు చేసుకోవడంతో ఆ వింత సంఘటన ఒక సైబర్ క్రైమ్ నుంచి ఒక ఫోన్ కాల్ వస్తే ఆ సంఘటనని మేము ఏ విధంగా మాట్లాడాము, అవతల నుంచి వ్యక్తి ఏ విధంగా మాట్లాడారో ఈ వింత సంఘటన మీరు చూడండి. ఈ కామెడీ ఎలా ఉందో మీరు చూసి ఆనందించండి. అంతేకాకుండా ఎవరైనా సైబర్ క్రైమ్ నుంచి ఫోన్ చేస్తే వారిని మొదటగా వాళ్ళ ఐడి కార్డు, వాళ్ళ కంపెనీ డీటెయిల్స్ అడగండి. కాబట్టి మీ అందరూ కూడా ఈ వీడియో చూస్తారని ఆశిస్తూ వీలైన కాడికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. నమస్తే. Hello hello,
Good evening Hariprasad గారు.
గుడ్ ఈవినింగ్ మేడం, చెప్పండి.
సార్ ఎంపాకెట్ నుంచి సార్ మేము.
మేడం, ఎంప్యాక్ నుంచి నాకు తెలుసు. నిన్న కూడా మీ వాళ్ళు ఫోన్ చేసి చెప్పాను, నా అకౌంట్ అన్ని బ్లాక్ అయిపోయినాయి, మనీ చూస్తే క్యాష్ ఇస్తా, మనీ చూస్తే అమౌంట్ ఇస్తామని. ఎవరైనా పంపించండి మేడం, అమౌంట్ ఇస్తాము. అంతేగాని మీరు ఎందుకు ఫోన్ చేస్తారు?
అండి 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 మీకు
నా అకౌంట్ ఏమి పనిచేయదు మేడం, నా అకౌంట్ పనిచేయదు.
నేను చెప్పేది వింటారా?
మీరు చెప్పేది అండి,
మీకు అండి మీదేనా చెప్పేది? మాది కూడా వినండి కొంచెం.
అంటే మీరు చెప్పేది వినారా, మేము చెప్పేది వినరా?
చెప్పండి చెప్పండి.
నా అకౌంట్ అన్ని బ్యాక్ అయిపోయాయండి, మీరు ఇంకా పంపించాలి అమౌంట్ వేయడానికి అమౌంట్. అందుకని నా అకౌంట్ బ్యాక్ అయిపోయింది కాబట్టి మీరు మనుషులు పంపించండి, అమౌంట్ ఇస్తానని చెప్పాను కదా, పంపించండి.
ఇప్పుడు లింక్ పంపించమని, ఇప్పుడు మళ్ళీ మనుషుల్ని పంపించమన్నారు. మనుషులు తీసుకొని
మీకు నా అకౌంట్ అన్ని బ్యాక్ అయిపోయి మీరు ఇంకా పంపించాలి, నా అకౌంట్ ఏవో బ్యాక్ అయిపోయినాయి అని చెప్తాను.
చెప్పండి.
ఇది ఒకసారి కానీ రికార్డింగ్ ఇనుకో, రికార్డింగ్ పట్టుకో. అంతేగాని మీరు మా ఫోన్పే పనిచేయడం మీద నాకు అకౌంట్ నేను ఇట్లా వేరే చోట ఎవరిని తీసుకొని
మీకు ఫోన్పే ఉందా? వేరే మనీ ఉన్నాయా? మనీ ఉన్నాయా మీ దగ్గర?
మనీ ఉన్నాయి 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 ఉన్నాయి
డబ్బులు ఉన్నాయా? ఎంత ఉన్నాయి?
4,500 ఉన్నాయి.
ఇప్పుడు పక్కన ఎవరైనా ఉన్నారా?
పక్కనే పోయాదమ్మా.
పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫోన్ ఇవ్వండి, వాళ్ళతో ఫోన్పే చేయించుకుందరు. ఎందుకంటే లోన్ అనేది మీకు.
వారి ఫోన్పే. సరే, మీ ఫోన్పే చేసేయండి, మీ ఫోన్పే చేసేయండి మా, మీ ఫోన్పే చేసేయండి,
పక్కన ఎవరికన్నా అండి? నాకు
మీ ఫోన్పే మీ ఫోన్ పే చేసేయండి.
అర్థం అవ్వట్లేదండి. మాకు ఫోన్పే చేయడం కాదండి, మేము లింక్ పెట్టాము, ఆ పర్సన్కి పెట్టండి, వేరే వాళ్ళకి.
ఆ పర్సన్ ఎందుకు పెడతారమ్మా? మీరు చెప్పేది బాగుంది.
సార్
కాదమ్మా
సార్ సార్, నేను చెప్పేది వింటారా ఒక నిమిషం?
మేడం, చెప్పేది వింటానా మేడం?
మేము మీకు లింక్ పెట్టాం, లింక్ అనేది పెట్టాం, ఓకేనా
అవునమ్మా, మీరు నాకు లింక్ పెట్టినారు, నా పక్కనే పోయేది, నేను ఎవరికి పెట్టాను లింకు?
అండి?
ఇప్పుడు నేను ఆ లింక్ ఎవరికి పెట్టాలి నేను ఇప్పుడు?
పక్కన ఎవరన్నా ఉన్నారా? పక్కన ఎవరన్నా ఉన్నారా?
అమ్మా నేను రోడ్డు పైన పక్కనే పోయేదమ్మా.
అంటే పక్కన ఎవరన్నా ఉన్నారా అంటే ఇప్పుడు వాళ్ళ ఫోన్లో డబ్బులు ఉంటాయి కదా, మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. వెళ్ళి వెళ్ళి డబ్బులు ఇస్తే వాళ్ళు మీ లోన్ కట్టేస్తారు ఫోన్పే నుంచి.
సరే అమ్మా, మీకు కట్టేయండి, మీకు ఇచ్చేస్తా డబ్బులు అట్లయితే.
మాకెలా ఇస్తారండి?
ఇంకెంతమ్మా నువ్వు చెప్పేది బాగుందా? అంటే వేరే వాడికి ఇస్తే కట్టేది నువ్వు కట్టకూడదా?
అండి ఇది ఆన్లైన్లో కాబట్టి ఆన్లైన్లోనే కట్టాలండి.
ఆన్లైనే కాబట్టి అందుకనే నేను ఆఫ్లైన్ ఇస్తాను అంటున్నాను. ఆఫ్లైన్కి వస్తే ఇస్తానమ్మా.
అవ్వదండి అట్లాగా, మీరు ఆన్లైన్లో చేయాలి.
అవునప్పుడు అట్లయితే అవునప్పుడు అయితే ఫోన్ చేయద్దు, అట్లయితే ఫోన్ పెట్టేయండి.
ఫోన్ ఎందుకు చేయొద్దండి? మీరు పేమెంట్ కట్టాలి కదా, నేను చెప్తున్నా కదా మీకు సమస్య మొత్తం చెప్తున్నా కదా.
అయ్యా అవునమ్మా, మా మా నేను తెలుగులోనే కదా మాట్లాడతాను, ఇంగ్లీష్ ఏమైనా మాట్లాడాలి కదా.
నేను తెలుగులోనే చెప్తున్నానండి మీకు.
అవునమ్మా, నేను తెలుగులో కదా చెప్తాను ఇది.
పక్కన ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఫోన్ ఇవ్వండి, నేను వాళ్ళతో మాట్లాడతా.
అమ్మా
పక్కన ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా.
అమ్మా, నేను కూడా చదువుకున్నాడే. ఎంత దాకా చదువుకున్నావు నువ్వు?
అండి అండి మేము డిగ్రీ చదివామండి, ఓకేనా?
అమ్మా నేను కూడా పీజీ చదివినామ్మా, పీజీ చదివినా.
మరి మీరు ఇప్పుడు మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు వేయించుకోండి, నేను కాల్లో ఉంటా.
డబ్బు వేయించుకో అందుకే అమ్మా, అందుకే నేను చెప్తాను అది. నువ్వు డబ్బు నువ్వు చేసేయి. ఇప్పుడు ఎం ప్యాకెట్ మనం ఎం ప్యాకెట్ అంటావు కదా, ఇప్పుడు ఎం ప్యాకెట్ నువ్వు ఎం ప్యాకెట్ నుంచి మాట్లాడుతావు, నాకు గ్యారంటీ ఏముందమ్మా?
మేము చేయడానికి గ్యారంటీ ఏముందంటే మీది మా దగ్గరికి ఎందుకు వచ్చిద్దండి? మీరు ఏమైనా మా చుట్టాలా ఏంటి నేను మీకు కాల్ చేసి మాట్లాడడానికి?
అవును అవునమ్మా, నేను నీకు మేనమామ కదా నేను, అందుకని కదా మీరు అట్లా చేస్తున్నాను, నువ్వు కాదా?
మరి గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు, గ్యారంటీ ఏంటంటున్నారు?
అవునమ్మా, నీ ఐడి కార్డు పెట్టమ్మా. నువ్వు ఎవరో, నువ్వు ఐడి కార్డు పెట్టమ్మా. నువ్వు ఏ కంపెనీ, నా కంపెనీ ఐడి కార్డు పెట్టు.
ఐడి కార్డు మేము ఎందుకు పెడతామండి? ఐడి కార్డు మేము ఎందుకు పెడతాము
ఇంకే నువ్వు ఎవరో నువ్వు ఫోన్ చేసి బ్యాంక్ నుంచి
అండి? ఒక్క నిమిషం చెప్పండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్తా మా. నువ్వు చెప్పావు, తర్వాత నువ్వు చెప్పాయి, నేను తర్వాత మాట్లాడతాను.
మీరు ఆధార్ కార్డు సెల్ఫీ పెట్టారా? ఓకేనా?
అమ్మా నేను 150 మందికి ఆధార్ కార్డు పెట్టింటాను.
166 పెడితే మీరు ఇప్పుడు ఎంపవర్ లోన్ తీసుకున్నారు. రెడ్డప్ప మీ ఫాదర్ మేము.
అమ్మా నేను చెప్పేది అమ్మా నేను చెప్పేది నువ్వు ఎంపవర్ నుంచే మాట్లాడతానని చెప్పి నీ ఐడి కార్డు ఏమైనా ఉంటే పెట్టు అని చెప్పాను.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఏంటండి పెట్టేది? మీరు లోన్ కడుతున్నారా ఏంటి? మేము మీకు పెట్టేది ఏంటి? ఏం పెట్టాలి మీకు?
ఏమ్మా ఎట్ట మాట్లాడతావు నువ్వు? నువ్వు కంపెనీ ఎంప్లాయ్ అని చెప్పి నాకు గ్యారంటీ దేవత ఎవరో వచ్చి కట్టించుకున్నా అంటే ఏం చెప్పేది? నేనైతే ఎవరు కట్టాలా? నువ్వు నీ ఐడి కార్డు పెట్టమంటాను, ఐడి కార్డు పెట్టమంటే ఎందుకు నువ్వు ఇటు మాట్లాడుతున్నావే? ఎవరో నాకు కోల్కతానా?
మేము కోల్కత్తా అండి, చెప్పేది వినండి. మేము కోల్కత్తా, ఓకేనా?
సరే బెంగాలీ మాట్లాడమ్మా, బెంగాలీ మాట్లాడు, బెంగాలీ మాట్లాడు.
మీరు రూల్స్ మాట్లాడమాకండి. మేము లొకేట్ అయ్యాము జాబ్ కోసం, మాకు జాబ్ కావాలి కదా, జాబ్ కోసం లొకేట్ అయ్యాము.
అమ్మా నువ్వు బెంగాలీ, నువ్వు కలకత్తా నుంచి అయితే బెంగాలీ మాట్లాడు, ఏది హిందీ మాట్లాడు.
తెలుగు అర్థమవుతుందా? తెలుగు అర్థమవుతుందా? తెలుగు వాళ్ళని హైర్ చేసుకున్నారు వాళ్ళు.
అమ్మా నాకు తెలుగు వస్తుంది, నాకు బెంగాలీ వస్తుంది, నాకు హిందీ వస్తుంది. నేను కూడా బెంగాలీ, నేను కూడా ప్రజెంట్ బెంగాలీ, నేను కూడా బెంగాలీ. నువ్వు చెప్పు, నువ్వు బెంగాలీ మాట్లాడు. నీకు ఆడపి నువ్వు తిరిగి ఎట్ట మాట్లాడుతున్నావు అమ్మా? పశ్చిమ బెంగాలీ నుంచి మాట్లాడుతాను.
మీరు ఇప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లమా, మీ పేమెంట్ ప్రాబ్లమా? పేమెంట్ కట్టుకోమని చెప్తే మీరు లాంగ్వేజ్ అది మాట్లాడు ఇది మాట్లాడు నాకు చెప్తున్నారేంటి మీరు?
ఇంకా మీకు చెప్ప, ఇంక మీకు చెప్ప, ఇంక వేరే వాళ్ళకి చెప్పుతున్నా. మీరే కదా నాకు ఫోన్ చేసింది.
అండి నేనే ఫోన్ చేశాను. మీరు 4160 రూపీస్ అనేది పేమెంట్ చేసుకోండి.
అవును
పక్కన వాళ్ళు ఎవరిదంతా చేపించి ఫోన్పేలో.
అవునమ్మా, అవునమ్మా, అందుకనే కదా చెప్తాను. అదే నువ్వు కంపెనీ ఎంప్లాయ్ అని చెప్పి ఇప్పుడు నువ్వేమో నాకు లింక్ పంపించినావు. నువ్వు కంపెనీ ఎంప్లాయ్ అని నాకు గ్యారంటీ ఏముంది? నువ్వు కంపెనీ ఎంప్లాయ్ ఐడి కార్డు పెట్టు.
అండి గ్యారంటీ అంటారేంటండి?
అవునమ్మా, నీ ఐడి కార్డు పెట్టు.
మీది మాకు ఎందుకు వచ్చిందండి? ప్రొఫైల్ అరిపిస్తున్నారు ఎందుకు అట్లాగా?
అవునమ్మా, నువ్వెవరమ్మా? నాకు నువ్వెవరు?
ఎవరు అంటే ఎం పాకెట్ నుంచి అని చెప్తాను. నా పేరు కీర్తి అండి.
అవునమ్మా, నువ్వు కంపెనీ ఎంప్లాయ్ అని చెప్పి నాకు ఐడి కార్డు పెట్టమంటున్నావు కదా.
అండి సిస్టమ్ జనరేటర్ కాల్స్ అండి. ఏది పెట్టేది మీకు?
మా సిస్టమ్, మా నేను ఒకటి చెప్తా పూర్తిగా ఒకటి విను.
ఫోటో పెట్టు ఫోటో పెట్టు అంటారేంటి?
సిస్టమ్ జనరేట్ కానీ ఏదైనా కానీ ఐడి కార్డు పెట్టమంటే ఐడి కార్డు పెట్టమంటే ఐడి కార్డు పెట్టు అంతే.
చెప్పు చెప్పు.
ఊరికే ఐడి కార్డు అంతా మాట్లాడకూడదు అంతే. పైన ఐడి కార్డు నువ్వు
ఏంటండి మీరు పేమెంట్ చేసుకోమంటే ఐడి కార్డు పెట్టి అది పెట్టి అంటారు, పేమెంట్ చేసుకోకుండా.
మా నేను చెప్పేది ఏంటమ్మా, ఏం మాట్లాడతా నీకు అర్థమవుతుంది? నేనేం చెప్పాను? నేను ఓకే, నేను కంపెనీకి అప్పున్నాను, ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తా. నేను ఎంపాకెట్కి అప్పున్నాను, ఓకే. నువ్వు అక్కడి నుంచి ఫోన్ చేసావు, నువ్వు ఎంపాకెట్ మనిషి అని గ్యారంటీ నాకేముంది? ఏదో సైబర్ క్రైమ్ కావచ్చు కదా.
గ్యారంటీ అంటే గ్యారంటీ ఉంటేనే డబ్బులు కడతారా ఏంటి?
అవును
ఏంటి అవునండి, మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్కి అగ్రి అయ్యే కదా మీరు లోన్ తీసుకుంది.
అవును, అందుకనే అమ్మా నేను చెప్తాను అది. అందుకనే ఇప్పుడు ఐడి నువ్వెవరో కంపెనీ ఎంప్లాయ్ కాదు నాకేం తెలుసు, నువ్వు కంపెనీ ఎంప్లాయ్ అయితే ఐడి పెట్టు.
అండి చదువుకున్నా అంటున్నారు, రూల్స్ బాగానే మాట్లాడుతున్నారు కదా, పేమెంట్ చేసుకోవచ్చు కదా.
అందుకనే అమ్మా ఇప్పుడు పేమెంట్ చేస్తాను కదా చెప్తాను అది. నీకు చెయ్యి అర్థమవుతా ఉందా?
మరి చెయ్యండి అండి, ఇదంతా డిస్కషన్ ఎందుకు?
ఓ ఏంది మా నువ్వు
ఆర్గ్యూ చేస్తున్నారే నాతో.
ఆగినా? నేను నీకేం చెప్పాను? నువ్వు కంపెనీ ఎంప్లాయ్ అని చెప్పేసి నాకు ఐడి కార్డు పెట్టమన్నా. నువ్వు ఐడి కార్డు పెడితే నేను అమౌంట్ చేస్తానన్నా. నువ్వు ఐడి కార్డు పెట్టడానికి ఎందుకు బాధపడుతున్నావు?
ఏంటండి ఏంటి మీరు, మీరేంటి మీది మీరేరా మా మాట వినరా?
మీ మాట ఎందుకమ్మా? మా నువ్వు ఎవరో నాకేం చేసామ్మా? నువ్వేమన్నా నువ్వు నా మేనకోడలా?
అమ్మో ఎం పాకెట్ నుంచి అని
ఎంప్లాయ్ ఐడి కార్డు పెట్టమంటున్నావు కదా.
ఐడి కార్డు పెట్టి ఎంపాకెట్ నుంచి అయితే
ఐడి కార్డు మేము ఎందుకు పెడతామండి? అది మా పర్సనల్ అండి. మీకు ఎలా పెట్టాలి? మీరు అడగగానే పెట్టాలా ఏంటి?
మీ పర్సన్ అయినప్పుడు నువ్వెవరో నువ్వు నాకు తెలియదు, నేను నీకు అమౌంట్ వేసేసేదా?
మీరు మీది మీ అడ్రస్ నేను ఎందుకు చెప్తాను? నాకేం తెలుసా?
నా అడ్రస్ నువ్వు నా మేనకోడలు కాబట్టి నీకు ఎందుకు తెలియదు అడ్రస్?
మీరు
తెలుసు కదా.
మేనకోళ్ళ.
నా అడ్రస్ ఎంతోమందికి తెలిసి ఉంటుందమ్మా. నువ్వు నేను అడిగిందేమి, నువ్వు ఎంప్లాయ్ నిజంగా ఎంప్లాయ్ అయితే ఐడి కార్డు పెట్టమన్నా, ఐడి కార్డు పెట్టేసి మాట్లాడు. లేకుంటే గమ్మున నువ్వు ఎందుకు ఊరికేనే నన్ను ఇబ్బంది పెడతావు చెప్పు.
మీరు పేమెంట్ చేసుకోండి సార్, మీరు అరిపించదు నాకు, ఆర్గ్యూ చేయొద్దు.
మా నువ్వు కూడా నాతో ఆగి చేయొద్దు, ఐడి కార్డు పెడితే పేమెంట్ చేస్తా అని చెప్పిన.
అన్నెసెసరీ అనవసరమైన ఆర్గ్యుమెంట్ నాతో పెట్టుకోమాకండి. పేమెంట్ అయితే చేసుకోండి.
మా నువ్వు కూడా అనవసరంగా
చెప్తుంటే ఏంటి మీరు?
నాతో పెట్టుకోవద్దు. ఐడి కార్డు పెట్టమని ID పెట్టా.
warning letter issue అయిందండి, వార్నింగ్ లెటర్ ఇష్యూ అయింది.
వార్నింగ్ అట్లా నువ్వు కోర్టు నోటీస్ కూడా పంపించిన ఇదే మాట చెప్తా. నువ్వు ఎవరమ్మా నాకు ఫోన్ చేసి మాట్లాడడానికి? నీ ఐడి కార్డు పెట్టమన్నా కదా.
నా పేరు అండి, నేను చెప్పేది వినండి. నా పేరు కీర్తి అండి. మేము ఎంపాకెట్ నుంచి కాల్ చేస్తున్నాము.
అమ్మా మా కీర్తి చెప్పేది నమ్మా, నీ వాయిస్ వింటే నా కూతురు వయసు ఉంది, నేను చెప్పేది నువ్వు ఎంపాకెట్ పని చేశాక నీ ఐడి కార్డు పెట్టమ్మా.
చెప్పండి.
కీర్తి కాదు, మీ ఐడి కార్డు పెడితే నువ్వు కంపెనీ ఎంప్లాయ్ కాదు చూసి పేమెంట్ చేస్తాను అంతేగాని.
మీ కూతురు వాయిస్ లాగా ఉందా
అంతే, నా కూతురు వయసు ఉంటుంది అంతే. నీకు అబ్బా నీకు 25 years ఉంటాయి అంతే, ఇంకేం లేదు. అర్థమైందా?
అండి? అండి టర్మ్స్ అండ్ కండిషన్కి అగ్రి అయ్యి లోన్ తీసుకోవడం జరిగింది కదండి. మీరు
అవునమ్మా. నువ్వు మా ఇప్పుడు నేను పేమెంట్ చేయనంటున్నా.
చెయ్యండి అండి. మరి మా ఐడి కార్డు ఎందుకు మీకు?
నువ్వు ఎంపాకెట్ పని చేస్తావు ఏదో నాకెడ చేసేది?
నేను చెప్తున్నాను కదా మళ్ళీ మేము ఎట్లా తెలుసుద్ది ఎట్లా తెలుసు అంటే మీ ప్రొఫైల్ నాకు ఎలా తెలుసుద్ది చెప్పండి.
అమ్మా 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 ఇప్పుడు సైబర్ క్రైమ్కి ముస్తుకు చేస్తున్నాయి ఏమో, సైబర్ క్రైమ్ ఏమో కావచ్చు కాబట్టి మీ ఏమనుకున్నా నా మా కాదు, నువ్వు ఎట్టమ్మా చెప్పేది
సైబర్ కాదండి అండి, చెప్పేదేనండి సార్, చెప్పేది వింటారా?
సైబర్ క్రైమ్? అమ్మా చెప్పేది వినేది వినందే వంత. ఐడి కార్డు పెడితే పేమెంట్ చేస్తా అని చెప్పిన, ఐడి కార్డు పెట్టమంటున్నా.
ఏంటండి ఐడెంటిటీ కార్డు పెడితే పేమెంట్ చేసేది మీరు?
అవునమ్మా, నువ్వేమో నాకు ఎట్ట చేసేది?
ఒక్క నిమిషం కాల్లో వెయిట్ చేయండి,
కాదే వెయిట్ చేయలేదు ఎందుకమ్మా? కాదే వెయిట్ చేయలేదు ఎందుకు చెప్పు.
ఒక నిమిషం అండి. మీకు ఇండియన్ బ్యాంక్కి డబ్బులు పడినాయి కదా,
అమ్మా నాకు ఇండియన్ బ్యాంక్ ఉంది, ఐఓసి ఉంది, ఎస్బీఐ ఉంది, ఆంధ్ర బ్యాంక్ ఉంది. మా
03503538 కదండి.
నా అకౌంట్ నెంబర్ నేను అడగదు. నేను అడిగిందేమి, నువ్వు ఎంప్లాయ్ అని చెప్పి నీ ఐడి కార్డు ఉంది అని అడిగిన, ఐడి కార్డు పెట్టమన్నా అద్దా చెప్పు అంతే. నువ్వు ఏంటి సోది అంతా చెప్తే ఎట్లా?
సోదాల.
ఉండు ఒక సెకండ్ బాగా. నువ్వు ఈ ఎంఐకి నేను డబ్బులు కట్టాలంట, ఎంప్లాయ్కి నుంచి ఫోన్ చేసింది. నేనేమో లోన్ తీసుకున్నది వాస్తవమే. నేనేమంటున్నాను, అమ్మా నువ్వు ఎవరో నాకు తెలియదమ్మా, నీ ఐడి కార్డు పెట్టి నేను డబ్బులు కడతాను అంటున్నా. ఏమన్నా ఈఎంఐ ఐడి కార్డు పెట్టడానికి ఏమో ఇదవుతుందండి?